అభివృద్ధిని చూసి తట్టుకోలేని వైసీపీ నేతలు అసత్య ప్రచారాలను చేస్తున్నారని రాష్ట్ర excise, భూగర్భగనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. srikakulam district palasa నియోజకవర్గ కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశానికి ఆయన హాజరయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసిన స్కామ్లన్నీ బయటపడుతున్నాయని, లిక్కర్ స్కామ్ వేర్లు చాలా వరకు వ్యాపించి ఉన్నట్లు చెప్పారు. వీటిపై ప్రజల దృష్టిని మరల్చేందుకు వైసీపీకి అనుకూలంగా ఉన్న కొన్ని రోతపత్రికలు రోతరాతలు రాస్తూ ప్రజలను మభ్యపెడుతున్నాయన్నారు. సీఎం నారా చంద్రబాబునాయుడి కృషితో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో ప్రజలు ఆశించిన విధంగా పాలన సాగించారని, మంచి ఫలితాలనిచ్చే సంక్షేమ పథకాలను అమలు చేశారని, palasa mla gouthu sirisha నాయకత్వంలో పనితీరు అద్భుతంగా ఉందని ప్రశంసించారు. రాష్ట్రవ్యాప్తంగా ఇప్పటికీ 85 లక్షల ఇళ్లను సందర్శించి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ ఫలాలను వివరించినట్లు స్పష్టం చేశారు. ప్రజలు ప్రస్తావించిన సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్తామన్నారు. ప్రతి ఆటో డ్రైవర్కు కూడా 10,000 రూపాయలు అందివ్వనున్నట్లు వెల్లడిరచారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రయాణం నరకంగా ఉండేదని, గుంతలమయమైన రోడ్లను తమ ప్రభుత్వం మరమ్మతులు చేయడమే కాకుండా రాష్ట్రవ్యాప్తంగా పలుచోట్ల బీటీ రోడ్లు ఏర్పాటు చేశామన్నారు. srikakulam districtలో త్వరలో పోర్టు, కార్గో ఎయిర్పోర్టు పూర్తయి ఈ ప్రాంతం అభివృద్ధిలో అగ్రగామిగా మారే అవకాశముందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమను వైసీపీ హయాంలో అమ్మకానికి పెట్టేస్తే అదే పరిశ్రమకు కూటమి ప్రభుత్వం మళ్లీ జీవం పోసిందన్నారు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకువచ్చి మళ్లీ లాభాలబాట పట్టేలా కూటమి ప్రభుత్వం చేసిందన్నారు.
మరి ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈ సంవత్సర కాలంగా ప్రజలు ఆశించిన విధంగా పరిపాలన ముందుకు తీసుకెళ్లడం, ప్రజలకి అందించినటువంటి సంక్షేమ పథకాలపైన అలాగే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలపైన కూడా ప్రతి కార్యకర్త, నాయకుడు ప్రతి ఇంటికి కలవాలి, వాళ్ళని కలుసుకుని వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు palasa నియోజకవర్గానికి రావడం జరిగింది. గౌరవ శాసనసభ్యురాలు శిరీష గారి నాయకత్వంలో చాలా ఉత్సాహంగా కార్యకర్తలు, నాయకులు మరి ముందుకెళ్తాం జరుగుతూ ఉంది. ముందుగా వాళ్ళందరితో కూడా ఇప్పుడు కూర్చుని అన్నీ కూడా మాట్లాడాం. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వ పనితీరు చాలా బాగుంది.
ఇవాళ దాదాపు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర 85 లక్షల ఇళ్ళు టచ్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని టీడీపీ యాప్లో నమోదు చేసుకుని ఆ సమస్యలు ఏమైనా వచ్చినా కూడా అవన్నీ పరిష్కారం చేయడానికి వాళ్ళు ముందుకెళ్తున్నాం. ప్రజలు కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, వాళ్ళ పెన్షన్స్ కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ కానీ, ఇవాళ ముఖ్యంగా తల్లికి వందన కార్యక్రమంలో పిల్లలకి ఇచ్చినటువంటి అందరికీ ఎంతమంది అయితే చదువుకున్నారో అందరి పిల్లలకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానీ, అట్లాగే త్వరలోనే అన్నదాత సుఖీభవ కూడా అందించబోతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం రైతన్నకి ఇచ్చే కార్యక్రమంలో తొలి విడతగా 7,000 రూపాయలు అందించబోతా ఉన్నాం. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణానికి కూడా ఆగస్టు 15వ తారీఖు శ్రీకారం చుట్టబోతున్నాం. అలాగే ప్రతి ఆటో డ్రైవర్కి కూడా 10,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. ఇవాళ గుంతలమయమైపోయిన రోడ్లన్నీ కూడా ఇవాళ గుంతలు లేకుండా చేయగలిగాం. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద దగ్గర దగ్గర 30,000 పనులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ కార్యక్రమం కింద రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లుగా మార్చగలుగుతున్నాం. అలాగే దశల వారీగా ఇవాళ ఆ గ్రామాల్ని ఏ రకంగా మనం అభివృద్ధి చేయాలి, డ్రైనేజ్ సమస్యలు, అలాగే జలజీవన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం, ఇవన్నీ కూడా ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఒక పక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇవాళ ఇన్వెస్ట్మెంట్స్ కూడా దాదాపు ఇప్పటికీ 10 లక్షల కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్స్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. ఈ రాష్ట్రాన్ని వెళ్ళిపోయినటువంటి కంపెనీలు చాలా కంపెనీలు ముందుకు వస్తూ ఉన్నాయి. మొన్ననే చూసాం, లూలు సంస్థ కానీ, టీసీఎస్ కానీ, ఇవాళ ఏదైతే క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా అమరావతిలో పెడతాం, విశాఖపట్నంలో జీసీసీ పెడతాం, ఇలాంటి అన్నీ కూడా ముందుకు వస్తూ ఉన్నాయి. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇవాళ పోర్ట్లన్నీ కూడా తీర ప్రాంతం, ఎందుకంటే మన సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది, పోర్ట్స్ అన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేసుకుని ఆపరేషన్లో తీసుకురావడానికి శ్రీకాకుళం జిల్లా పోర్ట్ కూడా త్వరలోనే కంప్లీట్ కాబోతా ఉంది. అట్లాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు గారు మరి ఇక్కడ కార్గో పోర్టుకు కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. ప్రజలు కూడా సహకరించాలి. ఇవాళ కొంతమంది నాయకులు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి చెందడం వాళ్ళకి ఏమాత్రం ఇష్టం లేదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు 5 రోజుల పర్యటన సింగపూర్లో పెట్టుకుని ఇవాళ ప్రపంచ దిగ్గజ కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి ముందుకు వస్తూ ఉంటే ఇవాళ ఇక్కడ కూర్చుని వైఎస్ఆర్ పార్టీ నాయకులు పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతూ ఉన్నారు.
గుడ్డు పెట్టింది కోడి అవడానికి టైం పడుతుందని చెప్పినటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు ఇండస్ట్రీస్ గురించి, ఇండస్ట్రీస్ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులు. ఇవాళ అహర్నిశలు కష్టపడి ఇవాళ ఆగిపోయిన ఇవాళ స్టీల్ ప్లాంట్ తీసుకోండి. ఇదే స్టీల్ ప్లాంట్ని ఆ రోజున అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ మళ్ళీ నిలబెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి లాభాల బాటలో పెట్టినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇవాళ వెళ్ళిపోయినటువంటి రైల్వే జోన్ మళ్ళీ తిరిగి తీసుకొచ్చి వాళ్ళ రైల్వే జోన్ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది ఇవాళ కూటమి ప్రభుత్వం. ఒక పక్క ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది, అటు రాజధాని పనులు జరుగుతున్నాయి, ఉత్తరాంధ్రలో మరి ప్రాజెక్టులన్నీ కూడా వస్తున్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. రాయలసీమ ఏరియాలో ఎక్కడ ఉన్నటువంటి వనరులు బట్టి అక్కడ ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి అన్ని ప్రాంతాలని కూడా సమానంగా ముందుకు తీసుకెళ్తూ ఒక ఫైనాన్షియల్ ఏరియా ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ హబ్ కింద చేయటం, ఇవన్నీ కూడా ఇవాళ రాష్ట్రానికి చాలా భవిష్యత్తు ఉపయోగపడే కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. 20 లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా ఈరోజు ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నాం. మా యువ నాయకుడు నారా lokesh గారు అహర్నిశలు కష్టపడుతూ కంపెనీల్ని రిక్వెస్ట్ చేస్తూ ఇవాళ వాళ్ళందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ మనందరూ కూడా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఇవాళ వాళ్ళ స్కామ్స్ బయటపడుతున్నాయని చెప్పి ఇవాళ అనేక స్కామ్స్ బయటపడుతున్నాయి. ఇవాళ వాళ్ళు చేసినటువంటి స్కామ్స్లో ప్రజల్ని దారి మళ్లించడానికి రోతపత్రికల్లో రోతరాతలు రాస్తూ రాష్ట్రాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కులాల్ని రెచ్చగొడతారు, మతాల్ని రెచ్చగొడతారు, ప్రాంతాల్ని రెచ్చగొడతారు. ఇవాళ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ముందుకెళ్ళాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ మరి శిరీష్ గారిని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. ఇవాళ అవన్నీ కూడా మేము ఆవిడ చాలాసార్లు రిప్రజెంట్ చేశారు. మాకు కూడా కొన్ని వచ్చినాయి, బోడికొండ కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నల్లచాట్లూరు, నల్లవడ్లూరు కొండ, ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి.
నల్లబొడ్లూరు కొండ.
ఆల్రెడీ ఏదైతే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేశాం, డెఫినెట్గా రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఎంక్వైరీ చేపించి దీంట్లో బాగా బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. ఇవాళ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జిల్లాల వారీగా వారు చేసినటువంటి కార్యక్రమాలు. ఇవాళ నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, మీరు గత మీరు పనిచేసినటువంటి 5 సంవత్సరాల్లో జిల్లాలకు కానీ రాష్ట్రానికి కానీ మీరు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం మీకు ఉందని మేము అడుగుతా ఉన్నాం.